గోధుమ గడ్డి రసం అనేక ఆరోగ్య ప్రయోజనాలతో నిండి ఉంది. ఈ రసం తాగడం వల్ల శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి. గోధుమ గడ్డిలో vitamin A, B complex, C, E, K విటమిన్లతో పాటు calcium, iron, magnesium, phytonutrients, amino acids, chlorophyll, proteins పుష్కలంగా ఉంటాయి. ఇందులో క్లోరోఫిల్, విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్తో నిండి ఉంటాయి. గోధుమ గడ్డిలోని ప్రధాన పోషకం క్లోరోఫిల్. ఇది రక్తాన్ని శుద్ధి చేయడంలో కీలకంగా పనిచేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో, శరీర కణాల పునరుత్పత్తిలో గోధుమ గడ్డి రసం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. గోధుమ గడ్డి రసం శరీరానికి శక్తిని అందిస్తుంది, అలసటను తగ్గిస్తుంది. గోధుమ గడ్డి రసం vitamin A, C, E, K, B complex విటమిన్లతో పాటు మెగ్నీషియం, కాల్షియం వంటి ఖనిజాలను అందిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది. గోధుమ గడ్డిలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని స్వేచ్ఛారాశులను తొలగించి కణాలకు హాని కలిగించకుండా కాపాడుతాయి. క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించే గుణం ఉంది. గోధుమ గడ్డి రసం మన శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది. ఇందులోని పోషకాలు శరీరంలోని మలినాలు, టాక్సిన్స్ ని తొలగిస్తాయి. ఆరోగ్యకరమైన కాలేయ పనితీరును తోడ్పడుతుంది. గోధుమ గడ్డి జ్యూస్ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇందులో కేలరీలు తక్కువగా ఉంటాయి, కొవ్వు కూడా ఉండదు. ఇది తాగిన తరువాత కడుపు నిండుగా ఉన్న ఫీలింగ్ ఉంటుంది.